మామా సినీ ప్రపంచంలోని మోస్ట్ అవైటెడ్ మూవీ కల్కి రిలీజ్ అయి ప్రభంజనం సృష్టిస్తుంది మామ. ఈ సినిమా గురించి ఎక్కడ చూసినా బ్లాక్ బస్టర్ హిట్ అన్న టాక్ వినిపిస్తుంది. అయితే ఈ మూవీ చూసిన దర్శక ధీరుడు ss rajamouli చేసిన ట్వీట్ ఫుల్ గా వైరల్ అవుతుంది మామ. మరి రాజమౌళి ఏం ట్వీట్ చేసిండంటే, కల్కి మూవీని బిల్డ్ చేసిన విధానం అయితే అద్భుతం. కళ్ళు చెదిరే సెట్టింగ్లతో నన్ను ఎక్కడికెక్కడికో తీసుకెళ్లిపోయారు. డార్లింగ్ తన టైమింగ్ ఇంకా ఈజ్ తోటైతే చంపేశాడు. అమితాబ్ గారు, కమల్ సార్, దీపిక నుంచి గ్రేట్ సపోర్ట్ దక్కింది. ఇక ఈ మూవీలోని చివరి 30 నిమిషాలైతే నన్ను ఓ కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లిపోయింది. ఇంత అత్యద్భుతమైన చిత్రాన్ని ఆవిష్కరించినందుకు నాకి ఇంకా వైజయంతి టీంకి కూడోస్ అని ట్వీట్ చేసింది మామ. రాజమౌళి చేసిన ఈ ట్వీట్ ఈ మూవీపై ఇంకా హైప్ ని క్రియేట్ చేసింది. ఒక్క విషయం మాత్రం పక్కా మామ, Kalki మూవీ ఎవ్వరూ ఊహించినంత సెన్సేషనల్ హిట్ గా నిలవబోతుంది.